హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. ఈరోజు కూడా ఒక మంచి సేవింగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి అయితే వెళ్ళిపోదాము. సో మేము ఒక 10 లక్షలు పెట్టి 15 లక్షలు పెట్టి ఒక కారు కొంటున్నామంటే అందరూ చెప్తారు కంగ్రాచులేషన్స్ అని మీ చుట్టాలు వాళ్ళందరూ, మీరు కారు కొంటున్నామని చెప్తే. లేదా మేము ఒక 20,000 పెట్టి 30,000 పెట్టి వాషింగ్ మిషన్ కొంటున్నాం, ఫ్రిడ్జ్ కొంటున్నాం, ఒక 50,000 పెట్టి ఏసీ కొంటున్నామంటే అప్పుడు కూడా కంగ్రాచులేషన్స్ పార్టీ లేదా అని అంటారు. అలా కాకుండా ఒక 10 లక్షలు పెట్టి మేము బిజినెస్ చేస్తున్నామంటే బిజినెస్ పెట్టి చాలా వరకు అందరూ నష్టపోయిన వాళ్ళే ఉన్నారు, కానీ బిజినెస్లో ముందుకు వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు అని ఖచ్చితంగా మనల్ని అయితే ఒక అడుగు వెనక్కే వేపిస్తారు. మీరు ఒకసారి చెప్పి చూడండి, మిమ్మల్ని అయితే వెనక్కే వేపిస్తారు. అలా మధ్యతరగతి కుటుంబాలను మన కుటుంబం వాళ్ళే కాదండి, మనని అందరూ మోసం చేస్తూనే ఉన్నారు. భారతదేశంలో ఇలా మోసపోయే వాళ్ళు 60 నుంచి 70% మంది ఉన్నారండి, మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళే. ఇంకా మొదటిది ఏమిటంటే, మొదటగా మనం మోసపోయేది ఎక్కడంటే వాచెస్, డ్రెస్సెస్ అండి. ఇంకా హ్యాండ్ బ్యాగెస్ అంటే షాపింగ్స్, ఎక్కువగా షాపింగ్స్, వాచ్ అయితేనేమి, డ్రెస్సెస్ అయితేనేమి, హ్యాండ్ బ్యాగెస్ అయితేనేమి, ఏవైతేనేమి మొత్తానికి మనమైతే మోసపోతున్నాం. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పనా? ఒక షాప్లో, బట్టల షాప్లో పనిచేసేటటువంటి వ్యక్తి డైమండ్ వాచ్ పెట్టుకున్నాడు. ఆ షాప్ ఓనర్ మాత్రం మామూలుగా నార్మల్ సాదా సాధారణమైనటువంటి వాచ్ని పెట్టుకున్నాడు. ఆ వ్యక్తి ఓనర్ అయిపోడు, ఈ వ్యక్తి బట్టల షాప్లో పనిచేసేటటువంటి వ్యక్తి అయిపోడు. ఎందుకంటే తను వేసినటువంటి దుస్తులను బట్టి కానీ, తను ధరించినటువంటి వాచ్ని బట్టి కానీ తను ధనవంతుడు కాడు, ఇతనేమో పేదవాడు కాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే మధ్యతరగతి వాళ్ళము, మనము లేకపోయినా కానీ ఎక్కువ కాస్ట్ పెట్టి మనము వాచ్ కొనాలనుకుంటాం. కానీ వాచ్లో ఉన్నటువంటి టైం ఏమైనా మారుతుందా అండి? ఈ ఎక్కువ కాస్ట్ పెట్టి కొన్న గడియారంలోనైనా ఒకటే టైం ఉంటుంది, తక్కువ కాస్ట్ పెట్టి కొన్న గడియారంలోనైనా వాచ్లోనైనా ఒకటే టైం ఉంటుంది. టైంకు మాత్రము ఎటువంటి తేడా ఉండదు. కానీ మనము మధ్యతరగతి వాళ్ళము, మనం రిచ్గా కనపడాలి, రిచ్నెస్ మనం అందరికీ చూపించుకోవాలి అన్న ఉద్దేశంతో మనం ఏం చేస్తుంటాం, మన దగ్గర లేకపోయినప్పటికీ అప్పు చేసి మరీ మనము డబ్బులను ఇలాంటి బ్రాండెడ్వి వాడాలి, బ్రాండెడ్వే మేము వాడతాము, మేము ఖచ్చితంగా బ్రాండెడే వాడాలి అని ఒక పద్ధతిలో ఉంటారు. అలా ఉండడం మాత్రం ఎంతవరకు కరెక్ట్ అండి? మీరే చెప్పండి. ఇప్పుడు బాగా డబ్బున్నవారు చిన్న వాచ్ పెట్టుకున్నా కానీ ఏమంటారు, మీకేం లేండి అయ్యా, ఒక చిన్న స్టోన్ వచ్చిన వాచ్ పెట్టుకున్నా మీకేం లేండి, మీరు ధనవంతులు, మీరు ఏమైనా పెట్టుకుంటారు అంటారు. అదే పేదవాడు డైమండ్ వాచ్ పెట్టుకున్నా కానీ దాన్ని చూసి ఎంత కొన్నావు ఇది, డైమండ్ వచ్చిందే దీనికి, స్టోన్ వచ్చిందే దీనికి, 500 1000 రూపాయలా అని అడుగుతారు. అలా కదా, అలా కాకుండా మనకున్న దాంట్లోనే మనము రిచ్గా కనపడాలి. ఇంకా తర్వాత రెండవది వచ్చేసి, సెకండ్ది వచ్చేసి మనం చూస్తున్నటువంటి ఇన్స్టాగ్రాము, యూట్యూబు, ఫేస్బుక్ ఇవి ఉన్నాయి కదా, మనము వాటిలలో కామెడీ చూడండి, తప్పు లేదు. డ్యాన్స్ చూడండి, తప్పు లేదు. మ్యూజిక్ వినండి, తప్పు లేదు. వంట చూడండి, తప్పు లేదు. కానీ వాళ్ళు చెప్తుంటారు కదా యూట్యూబ్ చేసేవాళ్ళు, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను చూడండి, చెక్అవుట్ చేయండి, మంచి పాత్రలు, అక్క మీరు ఈ పాత్ర ఎక్కడ కొన్నారు, చాలా బాగుంది అని మీరు పెట్టిన కామెంట్కు డిస్క్రిప్షన్లో వాళ్ళు ఇచ్చినటువంటి లింకును మీరు ఫాలో అయ్యి కొంటున్నారు కదా, అక్కడ మీరు డబ్బులను వేస్ట్ చేస్తున్నారండి. అక్కడ మీరు మధ్యతరగతి వాళ్ళని ట్రాప్ చేస్తున్నారు. మనం మాత్రమే అలా చేస్తామండి, రిచ్ పీపుల్స్ ఎవరు అలా చేయరు. మనలాగా ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడ వాళ్ళు వాడినదే మనం కూడా వాడాలి, మన దగ్గర లేనప్పటికీ అదే మనం వాడాలి, ఎంత బాగున్నాయో కదా అని మనం వాటిని చూసి మోసపోతుంటాం. ఇది రెండవది. అలా మాత్రం మీరు మోసపోవద్దు అని నేను మీతో చెప్తున్నాను. తర్వాత మూడవది, ఇది మనల్ని నిజంగా మనకి పరువు తీసేటటువంటి పనేనండి. ఈఎంఐలు టీవీకి ఈఎంఐ, మొబైల్కి ఈఎంఐ, ఇంట్లో ఇద్దరికి మొబైల్కి ఈఎంఐలు, ఇంకా తర్వాత ఫ్రిడ్జ్కు ఈఎంఐ, ఏసీకి ఈఎంఐ, ఇలా ఎన్నిటికంటే అన్నిటికీ ఈఎంఐ ఉంది కదా అనేసి ఈఎంఐ వాడడమే. కానీ దాని కాస్ట్ మాత్రం మనకు కనపడదు. మనం మధ్యతరగతి వాళ్ళము ఈఎంఐకి అలవాటు పడేసి ఏమవుతుందంటే ప్రతి నెల డబ్బులు తెలియకుండా కట్ అయిపోతుంది కదా అని మనం అనుకుంటుంటాం. కానీ ఈఎంఐ ద్వారా మనం ఎంత నష్టపోతున్నాం అనేది మాత్రం మనం తెలుసుకోలేకపోతున్నాం. ఈఎంఐ ఉందంటే మనకు అవసరం లేనటువంటి మొబైల్ను కూడా మనం కొంటున్నాం. నీకు మొబైల్ అవసరమే, నీకు టచ్ సెల్ అవసరమే, 10-15 వేలు పెడితే నీకు సామ్సంగ్ మంచి కంపెనీ సెల్ వస్తుంది. కానీ మనం అలా కాకుండా ఈఎంఐ ఉంది కదా అని చెప్పేసి యాపిల్ ఫోన్ మనకు అవసరమా అండి? యాపిల్ ఫోను మనం మధ్యతరగతి వాళ్ళం, మన శాలరీ ఎంత, మన శాలరీ లక్షల్లో ఉన్నా కానీ మనము యాపిల్ ఫోన్ వాడాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద రిచ్ పీపుల్స్ వాళ్ళు కూడా శాంసంగ్ మామూలుగా 10,000, 15,000, వివో ఇలాంటి చిన్న చిన్న కంపెనీల మొబైల్సే వాళ్ళు వాడుతున్నారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే మన స్థాయికి మించి, స్తోమతికి మించి మనము ఐఫోన్లని, ఆ ఫోన్లని, ఈ ఫోన్లని, యాపిల్ ఫోన్లని మనము కొంటున్నాం. అలా చేయడం వలన మనము మధ్యతరగతి నుంచి మరింత పేదవారిగా మారిపోతున్నాం, మరింత పేదవారిగా మనము మారిపోతున్నాం. ఈఎంఐలు కట్టడం, ప్రతి నెల మనము 2,000, 3,000 ఈఎంఐలు కట్టడం, టీవీ మనకు ఏసీ అవసరం లేకపోయినా ఏసీ వాడడం, ఇలా అన్నమాట. ఈఎంఐలో మనము ఏదైనా కొనడం, వాషింగ్ మిషన్ ఎక్కువ కాస్ట్కి ఈఎంఐకి కొనడం, అలా కాకుండా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే మనం దాన్ని కొంటే మనకు ఎంత యూజ్ అవుతుంది, మనకు కూడా ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఏం చేస్తున్నాం, మనకు ఈఎంఐ ఉంది కదా అని చెప్పేసి మనం ఒక మొబైలు, మన వైఫ్కి ఒక మొబైలు, తర్వాత పిల్లలకు ఒక మొబైల్. ఈ మొబైల్ వలన మన టైం వేస్ట్, తర్వాత మన మైండ్ వేస్ట్ అనేది మాత్రం మర్చిపోతున్నాం. ఇంకా తర్వాత నాలుగవదిగా లోన్ అండి. ఇది కూడా ఈ మధ్యతరగతి వాళ్ళని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు ఈ లోన్ విషయం మాత్రం. మీకు హౌస్ లోన్ ఇస్తున్నాం, 10 లక్షలు తీసుకోండి, పదే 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 వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, వడ్డీ తక్కువ, మీకు ఇంట్రెస్ట్ తక్కువ. ఎవరన్నా ఇంట్రెస్ట్ తక్కువకి ఇస్తారా అండి? మన బంధువులు, మనకు తెలిసిన వాళ్ళే మనకు 2 రూపాయల ఇంట్రెస్ట్తో డబ్బులు ఇస్తున్నారు. మనకెవరో తెలియదు, ప్రూఫ్ తెలియదు, మన ఆధారం తెలియదు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక పాన్ కార్డు తీసుకొని రండి, మీకు 10 లక్షల లోన్ ఇస్తాం. కానీ వాళ్ళు చేసేది ఏమిటంటే, మనం రూపాయి తీసుకున్న దగ్గర నుంచి మనం మరలా 10 లక్షలు తీర్చేంత వరకు వాళ్ళు 3 రూపాయల వడ్డీని వాళ్ళు వేసుకుంటున్నారండి మనకు తెలియకోకుండా. మనమైతే 10 లక్షలు ఇంటి లోను, 10 లక్షలు కారు లోను, 10 లక్షలు పర్సనల్ లోను, 5 లక్షలు సర్టిఫికెట్ లోను, ఇలా మనము అనేక రకాలైనటువంటి ట్రాప్లో మనం పడిపోతున్నాం. ట్రాప్లో మనము పడిపోతున్నాం. ఎవరైనా అడిగినారా నీకు ఇల్లు లేదని? ఎవరైనా అడిగినారా నీకు కారు లేదని? నీకున్న దాంట్లతో సర్దుకో, నీకు కారు లేకపోతే బండి మీదనే వెళ్ళు, లేదంటే నువ్వు సైకిల్లో వెళ్ళు, నిన్నెవరు అడగరు కదండి. పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళకు టైం ఉందంటే వాళ్ళు ఆటోలో కూడా వెళ్తారండి. వాళ్ళు సైకిల్ తొక్కే పెద్ద పెద్ద వాళ్ళు రిచ్ పీపుల్స్ వాళ్ళు అయినారు, ఈ దినం ధనవంతులు వాళ్ళు అయినారు. మనం మాత్రము మన దగ్గర లేకపోయినప్పటికీ మనము లోన్ తీసుకొని మరీ కారును కొనాలి, లోన్ తీసుకొని మరీ ఇండ్లు కట్టాలి. కానీ పెద్ద పెద్ద వాళ్ళు చిన్న పూరి గుడిసెలో నుంచి ఎదిగి వాళ్ళు ఈరోజు పెద్ద పెద్ద ఇండ్లలో వాళ్ళు చేరినారు. ఇంకా తర్వాతది చివరిది వచ్చేసి ఫుడ్ అండి. ఇది మాత్రము ఆన్లైన్లో మనం చూసిన వెంటనే పిజ్జా, బర్గరు, పానీపూరి కదా, గోబీ, ఇవన్నీ మనము ఎక్కువగా తినడానికి ఇష్టపడుతున్నాం. ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఆన్లైన్లో మనం చూసినంతసేపే జొమాటో అయితేనేమి ఏదైనా కానీ, తర్వాత ఫర్నిచర్, ఈ యూట్యూబ్లో మనకు చూపిస్తుంటారు కదా, మొత్తం ఇల్లంతా చూపిస్తుంటారు కదా, హోమ్ టూరు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ మాకు కావాలని చెప్పేసి మనము దాని కాస్ట్ను అడిగి మరీ ఆ షాపులు పట్టుకొని వెతుక్కుంటూ వెళ్ళి మనము వాటిని కొంటున్నాం. అవసరమా అండి? మన ఇంట్లో ఫర్నిచర్ లేకపోతే హ్యాపీగా కింద కూర్చొని అందరం కలిసి భోజనం చేస్తే ఎంత బాగుంటుంది. నీ దగ్గర డబ్బుంటే కొను, కానీ అప్పు చేసి మరి కొనాల్సినంత అవసరం లేదు కదండి. ఈ 5 ట్రాప్ల వల్లనే మధ్యతరగతి వాళ్ళం మనము ఇంకా పేదరికంలోకి మారిపోతున్నామండి. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అలానే వెళ్ళకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.